Hello everyone, welcome back to day 6 vlog of Ramayanam. మనం రామాయణంలో ఈరోజు మరొక శ్లోకం చూద్దాం. శ్లోకం ఏంటంటే, కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. అంటే దీని అర్థం ఏంటంటే, వాల్మీకి మహర్షి మధురమైన అక్షరాలతో కవితా వృక్షం మీద ఎక్కి రామనామ స్మరణ చేయటం అని దీని అర్థం. మనం ఒక్కొక్క అర్థం చూద్దాం ఇప్పుడు. కూజంతం మధురంగా కూస్తూ, కూజంతం మధురంగా కూస్తూ, రామ రామేతి రామనామ స్మరణ, మధురం మధురాక్షరం మధురమైన అక్షరాలతో, ఆరుహ్య కవితాశాఖం కవితా వృక్షం మీద ఎక్కి, వందే వాల్మీకి కోకిలం. వాల్మీకి మహర్షి కోకిల వంటి స్వర్ణంతో రామనామ స్మరణ చేయటం అనమాట. ఇది ఫుల్ అర్థం. That's it guys, please wait for next vlog. Please like, share and subscribe. Thank you all. Hello everyone, welcome back to day 6 vlog of Ramayanam. మనం రామాయణంలో ఈరోజు మరొక శ్లోకం చూద్దాం. శ్లోకం ఏంటంటే, కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. అంటే దీని అర్థం ఏంటంటే, వాల్మీకి మహర్షి మధురమైన అక్షరాలతో కవితా వృక్షం మీద ఎక్కి రామనామ స్మరణ చేయటం అని దీని అర్థం. మనం ఒక్కొక్క అర్థం చూద్దాం ఇప్పుడు. కూజంతం మధురంగా కూస్తూ, కూజంతం మధురంగా కూస్తూ, రామ రామేతి రామనామ స్మరణ, మధురం మధురాక్షరం మధురమైన అక్షరాలతో, ఆరుహ్య కవితాశాఖం కవితా వృక్షం మీద ఎక్కి, వందే వాల్మీకి కోకిలం. వాల్మీకి మహర్షి కోకిల వంటి స్వర్ణంతో రామనామ స్మరణ చేయటం అనమాట. ఇది ఫుల్ అర్థం. That's it guys, please wait for next vlog. Please like, share and subscribe. Thank you all.